నివసించు. నీవు రోజు దేవుని మందిరంలో గడిపితే నీకు ధన్యత. నీ మందిర ఆవరణములో నివసించువారు ధన్యులు, వారు పచ్చని ఒలివ మొక్కల వలె వారు ఏమవుతారంట? చిగురిస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పచ్చని ఒలివ మొక్క, ఒలివ మొక్క గురించి మీకు ఒక మాట చెప్తాను. చూసారా ఒలివ మొక్క? చూసారా? ఆహా, ఓకే ఓకే, మంచిది. అది ఎలా ఉంటది? చిన్నగా ఉంటది మొక్క, చిన్నగా ఉంటది, చిన్నగా ఉండి గుబురుగా ఉంటది. ఆ గుబురుగా ఉండడానికి అది ఎండ వచ్చినా, వాన లేకపోయినా, వరదలు వచ్చినా అది ఆ గుబురుగా ఉండేది. వరదలు వచ్చి కొట్టుకుపోయినా కూడా అది అక్కడే ఉంటది. పెద్ద పెద్ద చెట్లు పడిపోతాయి, వ్రేళ్లతో సహా పెక్కలించబడతాయి, కానీ అది పెక్కిలించబడదు. ఎందుకో చెప్పగలరా? దాని వేరు దాని వేరు ఎంత లోతుకు వెళ్తా తెలుసా? సుమారుగా ఇరవై ఐదు అడుగుల లోతుకి వెళ్ళిపోతుంది. ఇరవై ఐదు అడుగుల లోతు. ఎక్కడ బండ ఉంటుందో ఆ బండ దగ్గరికి తన వేరును పంపించి అందులో నుంచి నీరు తీసుకుంటుందట మొక్క. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సుమారుగా అంత లోపలికి వెళ్ళిపోయి ఆ బండ నుంచి నీరు తీసుకుంటుందట, మట్టిలో నుంచి తీసుకోదు. అది బండ ఎక్కడ ఉంటే అక్కడికి తన వేరును పంపి ఆ నీరు తీసుకుంటుందట. బండలో నీరు ఉంది. అందుకే ఆ రోజున ఇశ్రాయేలులకు మోషేతో చెప్పాడు, మోషే ఆ బండను కొట్టు అని. ఆ బండ నుంచి ఏమొచ్చింది? నీరు వచ్చింది. దేవునికి స్తోత్రం. సమృద్ధిగా ఇశ్రాయేలు ఇశ్రాయేలు తాగారు, వారి పశువుల మందలు, గొడ్ల మందలు అంతా అంతటా తాగారు, సమృద్ధిగా తాగారు. అందుకే బండ నీరునిస్తూ ఉంది. మనం ఈ విషయం ఆలోచిస్తే పిల్లరా, మరి బండ మీద కట్టబడినది కదల్చబడదు. ఆ కదల్చబడినదే సంఘము. బండ అనగా క్రీస్తు, కట్టబడుట అనగా దేవుని వాక్యము ద్వారా నీవు స్థిరపరచుట. హల్లెలూయా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆ ఒలివ మొక్క అంత లోతు నుంచి తీసుకుంటదట. అందుకే ఒలివ మొక్కతో పోలుస్తూ ఉన్నాడు. సంఘమును గాని కుటుంబాన్ని గాని ఒలివ మొక్కతో పోలుస్తున్నాడు. అది పచ్చగా ఉంటదట. అందుకే నూట ఇరవై ఎనిమిదో కీర్తనలు అంటాడు కదా, నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె, నీ పిల్లలు ఒలివ మొక్కల వలె. హల్లెలూయా. ద్రాక్ష మరి ఒలివ మొక్క వలె ఎందుకు పిల్లలు పోల్చాడంటే, ఆ చిగురిస్తుంది కదా మొక్క, చిగురిస్తుంది కదా, ఆ చిగురు పిల్లలకు. ఇప్పుడు ఈ కొమ్మ ఉంది కదా, ఇప్పుడు ఇది తల్లి, ఈ చిగురు పిల్లలు, ఇంకొక చిగురు వస్తుంది.